ప్రజా సంక్షేమం సంతోషమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గంలో నూట ఎనభై మంది లబ్ధిదారులకు అరవై ఏడు లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ప్రజాస్వామ్య తెలంగాణలో ప్రజల ఆకాంక్షల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రాజ్ ఠాకూర్ అన్నారు. గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకుని ఏళ్ల తరబడి వేచి చూడవలసిన పరిస్థితి ఉండేదని, ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో మూడుసార్లు చెక్కులు పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలను ఇప్పటికే పూర్తి చేశామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందన్నారు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న రామగుండం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్గా మారుస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. నగర సుందరీకరణకు ప్రజలు సహకరించాలని, దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ప్రజలు కలిసి రావాలన్నారు. విద్య, వైద్యం, ఉపాధి కల్పన కోసం ముఖ్యమంత్రితో చర్చించి నిధులను సేకరిస్తామన్నారు. ప్రజా పాలనలో భాగంగా నియోజకవర్గంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరిస్తామన్నారు.
సస్య పూర్వవైభవం తీసుకురావడానికి అభివృద్ధి అంశంలో గట్టిగా పనిచేస్తూ ముందుకు పోతా ఉంది. మరి ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ద్వారా మరి పది మందికి తెలియజేసి, ఇలా మన ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రాంతంలో పూర్వవైభవం తీసుకురావడానికి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగ కల్పన కల్పించే విషయంలో మరి అలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో పాటు రామగుండంలో ఇంకా కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చే ఆలోచన చేస్తుంది. త్వరలో దాని కార్యాచరణ జరుగుతుందనే ఒక నమ్మకాన్ని మరి ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, మీ యొక్క సంక్షేమం, మీ యొక్క ఆరోగ్యం, మీ యొక్క సంతోషాన్ని చూడడమే ఈ ప్రభుత్వ లక్ష్యం.